ప్రెషర్ కుక్కర్లో పటాఫట్ 10 నిమిషాల్లో చేసుకునే పన్నీర్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. పొద్దున్నే లంచ్ బాక్స్లో కూడా ఈ రెసిపీ చేసి పిల్లలకు పెట్టొచ్చు. ముందుగా ఒక గ్లాస్ రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని లైట్గా స్పైసెస్, అలానే బిర్యానీ ఆకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. తర్వాత 100 గ్రామ్స్ పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని పన్నీర్ని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. తరువాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఒక కప్పు పెరుగులోకి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని పెరుగుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పన్నీర్ కొంచెం మగ్గిన తర్వాత ఈ పెరుగును కూడా కుక్కర్లోకి వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని అదే గ్లాస్తో 1.25 గ్లాస్ వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అంతే, టేస్టీగా ఎంతో సింపుల్గా పన్నీర్ బిర్యానీ రెడీ. ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.